వేదికను అలంకరించిన పెద్దలు నీతి నిజాయితీ మారుపేరుగా శ్రీ ఏపీ వెంకటేశ్వరరావు గారు. విభజన జరిగిన తర్వాత 2014లో ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి 13 జిల్లాలతో కూడినటువంటిది. కేవలం వ్యవసాయక రాష్ట్రం మాత్రమే, ఏ జిల్లాలోనూ చెప్పుకోదగ్గ పరిశ్రమ ఒక్కటి కూడా లేని పరిస్థితి ఉంది. కాబట్టి దాదాపు 60 నుంచి 70% మంది ప్రజలు వ్యవసాయ ఆధారంగానే జీవనం గడిపిస్తూ ఉంటారు. ఆ నేపథ్యంలో చూసినప్పుడు అత్యంత ప్రాధాన్యతనివ్వాల్సిన అవసరం వ్యవసాయ రంగానికి, దానికి తోడుగా సాగునీటి రంగానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. నిన్న మొన్న మేము అధ్యయనం చేసిన విషయాలు వెంకటేశ్వరరావు గారు చెప్పారు. నేను ఒక విషయం మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. గత 14 నెలల్లో నేనున్నటువంటి ప్రభుత్వం 1,86,000 కోట్ల రూపాయలను అప్పు చేసింది. ఈ 1,86,000 కోట్ల రూపాయలు అప్పు చేసినప్పుడు దాంట్లో నుంచి వెలిగండ్ల ప్రాజెక్టుకి ఒక 5,000 కోట్ల రూపాయలు కేటాయించలేరా అని అడుగుతా ఉన్నా నేను. లేదా మిగతా ప్రాజెక్టులకు కావాల్సిన చిన్న చిన్న అమౌంట్లు 250 కోట్లు, 400 కోట్లు, 500 కోట్లు కూడా కేటాయించలేని దుస్థితిలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతూ ఉన్నా. అయితే నేటి ప్రభుత్వంలో ఉన్న పరిస్థితి మీకు ఒకసారి చెప్తాను. మన రాష్ట్ర శాసనసభలో 175 మంది సభ్యులుంటే 164 మంది ఒక చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఉన్నారు, 11 మంది అపోజిషన్ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఉన్నారు. ఈ 164 మందిలో ఏ ఒక్కరు కూడా అధినాయకుడిని క్వశ్చన్ చేయడం కానీ అడగటం కానీ అవకాశం లేదు. అసెంబ్లీలో అపోజిషన్గా ఉండి అడగాల్సిన వాళ్ళు అసెంబ్లీకే వెళ్ళటం లేదు. మరి ఈ నేపథ్యంలో దీనికి ఈ విషయం ఎవరు అడగాలి? మీరు ఆలోచించండి. అడగండి అమ్మాయిని అన్నం పెట్టదంటారు. రాయలసీమ పౌరుషానికి ప్రతీక. గత చరిత్ర ఎక్కడికి పోయింది? ఖచ్చితంగా డిమాండ్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ప్రతి ఎమ్మెల్యేని నిలబెట్టండి. మా ప్రాంతంలో రైతుకి నీరు అనేది హక్కు, ఆ హక్కుని ఖచ్చితంగా అమలు పరచమని మీరు డిమాండ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అది మీరు నిర్వర్తిస్తారని నేను ఆశిస్తా ఉన్నా. అప్పుడే వెంకటేశ్వరరావు గారు చెప్పినా, నేను చెప్పినా, ఇంకొకళ్ళు చెప్పినా, లేకపోతే కొన్ని సంస్థలు ముందు ప్రభుత్వాన్ని.
దృష్టికి తీసుకెళ్ళినా అవి సాఫల్యం కావాలంటే ప్రజా ఆమోదం కావాలి, ప్రజల యొక్క సహకారం కావాలి. ప్రజలు రోడ్డు మీదకి వచ్చి నిలబెట్టినప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వాలు పనిచేస్తాయని మనకు అనేక దృష్టాంతాలు మనకు తెలుసు. కాబట్టి మీరు ఆ దిశలో ఖచ్చితంగా సంఘటితంగా అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా కేవలం రైతు యొక్క క్షేమం కాంక్షించి, రైతు యొక్క అభివృద్ధిని కాంక్షించి, ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించినట్లయితే ఖచ్చితంగా మీ అందరూ మరింత మంది నెక్స్ట్ టైం మీటింగ్ వచ్చినప్పుడు ఒక 1000 మంది రావాలి, ఆ నెక్స్ట్ మీటింగ్ 10,000 మంది రావాలి. అలా ఆ దృష్టితో కనుక మీరు అందరూ కృషి చేసినట్లయితే ఈ ప్రాజెక్టుల యొక్క సాధికారత గ్యారంటీగా జరుగుతుందని నేను నమ్ముతా ఉన్నా. ఆ దిశలో మీరు అందరూ చర్యలు చేపడతారని కూడా నేను ఆశిస్తా ఉన్నా. ఇవిలా ఉంటే తెలంగాణ ప్రభుత్వం మన మీద అవాకులు చవాకులు 92,000 క్యూసెక్స్ దోసుకుపోతున్నారు అని చెప్తా ఉన్నారు మీడియాలో. సాక్షాత్తు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనే వాళ్ళ అధికారులు చెప్పిన లెక్కలు అవి. నేను అడుగుతా ఉన్నా, అసలు తెలంగాణలో మీకున్నటువంటి భూమి ఎంత? వ్యవసాయ యోగ్యమైన భూమి వాడుకుంది 140, 1,40,00,000 ఎకరాలు. దాంట్లో జనరల్గా ఎక్కడైనా 70-80% మించి నీరు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. అంటే సుమారు వాళ్ళకి డెఫినెట్గా నీళ్లు అందించగలిగిన పరిస్థితి ఉండేది కేవలం 1,25,00,000 ఎకరాలకి. ఈ 1,25,00,000 ఎకరాలకి నీరు ఎక్కడి నుంచి రావాలి? కృష్ణా గోదావరి నదుల నుంచి కొంత, అక్కడున్న భూగర్భ జలాలు వర్షపాతం వల్ల లభించే భూగర్భ జలాలను వినియోగించుకునేటువంటి అవకాశం కొంత, ఈ రెండు ద్వారానే మీకు కావాల్సిన నీళ్లు వస్తాయి. వాళ్ళకున్న భూగర్భ జలాల డిమాండ్ చూస్తే 636 టీఎంసీ నీళ్లు అక్కడ లభ్యమవుతాయని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి సెన్సెస్ 2022లో పెట్టిన సెన్సెస్లోనే వాళ్ళు చెప్పారు. కానీ ఇప్పుడు కేవలం అందులో 200 మాత్రమే వాడుకుంటూ ఉన్నారు. మరో 200 వాడుకునే అవకాశం దాంట్లో ఉంది. ప్లస్ అప్పుడు ఆ 200 ఇప్పుడు ఎగ్జిస్టింగ్ వాడుకున్న తీసేస్తే సుమారు 40 లక్షల ఎకరాలు తగ్గిపోతే మిగిలిన 75-80 లక్షల ఎకరాలకు మాత్రమే మీరు కృష్ణా గోదావరి నదుల మీద ఆధారపడాలి. 70-80 ఎకరాలు సాగు చేయడానికి కృష్ణాలో 500, గోదావరిలో 1000 టీఎంసీ, 1500 టీఎంసీ మీకు నీళ్లు కావాలా అని నేను రేవంత్ రెడ్డిని డైరెక్ట్గా అడుగుతున్న సమాధానం చెప్పమనండి. ఏ బేసిస్ మీద మీరు అడుగుతున్నారు? మీకున్న హక్కులేంటి? మనకి కృష్ణా గోదావరి రెండు జనాల్లో కూడా ఎవరెవరికి ఎలా పంచడం అనేది జరిగినప్పుడు బచావ్ ట్రిబ్యునలే ఆధారం. ఆ బచావ్ ట్రిబ్యునల్లో ఏం చెప్పారో, ఏ ప్రాజెక్టు వైజ్ ఎలా ఎలకేట్ చేశారో, అవి ఎలా కౌంట్ చేశారో లెక్క చూసుకుని మీకు రావాల్సిన వాటాను మీరు తీసుకోండి, మాకు రావాల్సిన వాటాను మాకు ఇవ్వండి.
కేఆర్ఎంబి ఖచ్చితంగా దీని మీద కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఫస్ట్ ఎపెక్స్ కౌన్సిల్లోనే మనం 512, వాళ్ళు 299 వాడుకునే దానికి అంగీకారస్తూ ఇద్దరు చీఫ్ మినిస్టర్లు సంతకం పెట్టారు, సాక్షాత్తు సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ సహాయ సమక్షంలో. మరి వాళ్ళు దాన్ని మార్చేసి అదేదో తాత్కాలికంగా పెట్టాము, మళ్ళీ ఏదో మాట్లాడతారేంటి? రెండోది, పరివాహక ప్రాంతం మాకు ఎక్కువ ఉంది కృష్ణా గురించి, కాబట్టి మాకు ఎక్కువ నీళ్ళు రావాలంటున్నారు. పరివాహక ప్రాంతం యొక్క నిష్పత్తిలో నదీ జలాల్ని పంచలేదు బచావత్ ట్రిబ్యునల్లో క్లియర్గా. అప్పుడు ఆ రోజున కర్ణాటక రాష్ట్రం ఆ విషయం ఎత్తినప్పుడు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్ర, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మధ్య విభజన జరిగినప్పుడు వాళ్ళు కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు. కానీ బచావత్ ట్రిబ్యునల్ నిర్ద్వంద్వంగా దాన్ని తిరస్కరించి పరివాహక ప్రాంతం is not a criteria for allocation of water అని స్పష్టంగా రిపోర్ట్లో చెప్పడం జరిగింది. అలాంటి అసందర్భపు విషయాలన్నీ తీసుకొచ్చి అసందర్భమైన ప్రేలాపన చేస్తూ రెండు రాష్ట్రాల మధ్య ప్రజల మధ్య వైషమ్యాలు పెంచి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాట్లాడతారని నేను ఖచ్చితంగా చెప్పగలను. అంతే తప్ప ప్రజలుగా వాళ్ళు కానీ మనకు కానీ ఏ రకమైనటువంటి అభిప్రాయ భేదాలు లేవు. మీకు ఒకటే ఉదాహరణ, ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణా డెల్టా మోడర్నైజ్ చేసి 20 టీఎంసీలు భీమా ప్రాజెక్ట్ ఇస్తా ఉన్నారు. తెలంగాణలో మహబూబ్నగర్ జిల్లా అత్యంత కరువు ప్రాంతం అయినటువంటిది. కృష్ణా డెల్టా నుంచి కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ ఒక్క రైతు కూడా దాన్ని అబ్జెక్ట్ చేయలే. ఎందుకని? అందరం కలిసి ఉండాలి, రైతులందరూ ఎక్కడున్నా కూడా ఉండాలి. కాబట్టి ఈ నేపథ్యంలో మన హక్కుల్ని సాధించుకోవాలంటే మనం రోడ్డు మీదకి రాకుండా ఎవరు మన హక్కులు సాధించలేరు. ఆ విషయంలో మీరు ఒకసారి మళ్ళీ పునరాలోచించుకుని రాయలసీమ ప్రజలందరూ, ముఖ్యంగా రైతులు రోడ్డు మీదకి వచ్చి ఈ అంశాలను ప్రాతిపదికగా ప్రభుత్వం మీద ఒక ఉద్యమం చేస్తే తప్ప వీటికి నీళ్లు రావు, డబ్బులు ఇవ్వరు. ఇంకోటి కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా, నాగార్జున సాగర్కి పునాది వేయడానికి వచ్చిన ప్రథమ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. కాబట్టి నేను కోరేది మీ అందరినీ ప్రజల యొక్క పార్టిసిపేషన్, ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు ఖచ్చితంగా ముందుకు వస్తే తప్ప ఇది జరిగే అవకాశం ఉండదు. కాబట్టి మీరందరూ ఆ దిశలో ప్రయాణం చేస్తారని దాని మీద చర్య తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.